అనుక్షణం ప్రజల పక్షం Ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లిలో వైన్ షాప్ వద్ద అధికంగా మద్యం సేవించి యువకుడు మృతి. దర్యాప్తు చేపట్టిన టూ టౌన్ పోలీసులు. సీతన్స్ ఇంజనీరింగ్ కళాశాల మూడవ అంతస్తు మీద నుంచి దూకి బీటెక్ విద్యార్థి రుద్ర ఆత్మహత్య. వారంలో ఇద్దరు విద్యార్థులు ఆత్మహత్యకు పాల్పడడం గమనార్హం. కంపోస్ట్ యార్డ్ను పరిశీలించిన స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభిరామ్ ఘన స్వాగతం పలికిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. పారిశుద్ధ్యం కోసం ముప్పై ఐదు ఎలక్ట్రిక్ ఆటోలను అందిస్తున్నట్లు వెల్లడి. రెస్కో కార్యాలయంలో ఉద్యోగాలు ఇప్పిస్తామని చెబితే ప్రజలు నమ్మకండి. గత వైసీపీ ఐదేళ్ల పాలనలో విచ్చలవిడిగా ఉద్యోగాలు ఇచ్చి అమాయక జనాలను మోసం చేశారు. రెస్కో చైర్మన్ ప్రతాప్ విమర్శ.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి పట్టణం మిషన్ కాంపౌండ్ నందు జేసీఎం కమ్యూనిటీ హాల్లో మదనపల్లి మున్సిపల్ కమిషనర్ ప్రమీల ఆధ్వర్యంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా పారిశుద్ధ్యం పైన సమీక్ష సమావేశం జరిగింది.
మంగళవారం జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ చైర్మన్ కె పట్టాభిరామ్, గౌరవ అతిథిగా ఎమ్మెల్యే షాజహాన్ బాషాలు హాజరయ్యారు. ఇందులో భాగంగా మదనపల్లి పట్టణంలో బైపాస్ రోడ్లోని కంపోస్ట్ యార్డ్ను క్షేత్రస్థాయిలో పరిశీలించడం జరిగింది. అలాగే యార్డ్లో ప్రాజెక్టుల పనితీరును పరిశీలించి వివరాలు తెలుసుకున్నారు. అలాగే వీటి నిర్వహణలో మరింత అభివృద్ధి సాధించాలని సూచించారు. అనంతరం అధికారులు, సచివాలయ సిబ్బంది, పారిశుధ్య కార్మికులతో సమీక్ష కొనసాగింది. ఈ సందర్భంగా ఈ స్వేచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభిరామ్ మాట్లాడుతూ గ్రామాలు, వార్డుల నుంచి సేకరించిన చెత్తను కంపోస్ట్ యార్డుకు తరలించేందుకు వీలుగా ఎలక్ట్రిక్ వాహనాలను అందిస్తామని ప్రకటించారు. ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోమీటర్ల దూరం నుండి చెత్తను సేకరించే విధంగా కార్యాచరణతో ముందుకు సాగాలని సూచించారు. పారిశుధ్యం మెరుగ్గా ఉంటేనే ప్రజలు ఆరోగ్యంగా ఉంటారని, ప్రజల్లో ప్రభుత్వం పైన సదాభిప్రాయం కలుగుతుందన్నారు. ప్రతి పంచాయతీలోనూ కంపోస్ట్ యార్డులను సద్వినియోగం చేసుకుని సంపద సృష్టికి శ్రీకారం చుట్టాలని శ్రీకారం చుట్టాలన్నారు. ఇంటిగ్రేటెడ్ వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్స్ ను ప్రారంభించి స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్ర కలను సాకారం చేయాలన్నారు. స్వచ్ఛ సర్వేక్షణలో ర్యాంకును మరింత మెరుగుపరిచే విధంగా ముందుకు సాగాలన్నారు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ పారిశుధ్యం బాగుంటేనే అభివృద్ధి సాధ్యమని తెలిపారు. పారిశుధ్య విభాగం పరిశుభ్రతను ప్రాధాన్యతగా తీసుకుని బాధ్యతగా సేవలు అందించాలని స్పష్టం చేశారు.
గత ప్రభుత్వం పారిశుద్ధ్య విభాగాన్ని అధ్వానంగా మార్చిందని, దాంతో రాష్ట్రం చెత్తమయంగా మారిందని విమర్శించారు. స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా అందించే ముప్పై ఐదు ఆటోలను సద్వినియోగం చేసుకుని సక్రమంగా వినియోగించుకోవాలన్నారు. మదనపల్లి మున్సిపాలిటీ పరిసరాల్లో ఉన్న గ్రామ పంచాయతీల్లో నలభై వేల మంది ఉన్నారని, ఆ ప్రాంతాల్లో పారిశుద్ధ్యం మెరుగుకు మరిన్ని ఆటోలు కేటాయించాలని చైర్మన్ను కోరారు. అనంతరం స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ను దుస్సాలువ పుష్పగుచ్చంతో సన్మానించి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Anantapuram R D K Nagaraju, Madanapalle municipal commissioner Pramila, D E Sravani, MEPMA C M M Madhusudan Reddy, Chittoor, Punganur, B Kothakota municipal కమిషనర్లు, అధికారులు, మున్సిపల్ సచివాలయం సిబ్బంది పాల్గొన్నారు.
వెళ్ళాను. అహ్మదాబాద్లో ఏదైతే రివర్ బెడ్ ఉందో అక్కడ ఆల్టర్నేట్ రోడ్ ఇచ్చారు. ఆ రోడ్ ఎంత క్లీన్ ఉందంటే సరౌండింగ్ అంతా మనం ఫారిన్ కంట్రీ ఉన్నట్టు ఉంది. ఆ విధంగా మీరు సెక్రటరీస్ ఎవరైతే ఉన్నారో ఎప్పుడు శానిటేషన్ ఆర్డర్లో పెడితే మీరు చుట్టుపక్కల ఉన్న ప్రజలు కొంచెం సంతోషం ఫీల్ అవుతారంటే, ఎస్ మనం మంచి సొసైటీలో ఉన్నాం, మంచి లొకాలిటీలో ఉన్నాం, మన కోసం ప్రభుత్వం నిత్యం నిరంతరం పనిచేస్తున్నది, సిస్టమ్ ఆఫ్ శానిటేషన్ ఆర్డర్లో ఉంది, ప్రజలకు పూర్తిగా బాధ్యత తీసుకొని ప్రభుత్వం పనిచేస్తున్నది. ఇంత మంచి ప్రభుత్వానికి పనితీరుకి ఒక రూపం ఏదైనా ఉందంటే సిస్టమ్ ఆఫ్ శానిటేషన్ ఆర్డర్లో పెట్టడమే. దానికి ఒక కార్యాచరణగా పనిచేస్తున్న ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తారు ప్రజలు. అది ఎక్కడ చూస్తే అక్కడ శానిటేషన్ ఆర్డర్ లేకుండా ఏ మూలంటే ఆ మూల చెత్త కనపడిందంటే ఏమైతుంది? ఏమి ఉండదు. అర్థమైందా? అంటే ఇది ఊరు ఇట్లే ఉందప్ప, ఊరు ఒక దిబ్బలాగా ఉంది, ఈ ఊరికి పట్టించుకునే వాళ్ళు లేరు, నేను పాలకులు అట్లే ఉన్నారు, ప్రభుత్వం అన్నారు. కాకపోతే మన గత ప్రభుత్వం పోయేటప్పుడు రాష్ట్రానికి ఏమిచ్చి పోయిందంటే ఎక్కడికక్కడ వేస్ట్ చెత్త పెట్టేసి సరైన వర్కర్లు పెట్టకుండా శానిటేషన్ సిస్టమ్ అప్పుడు రెండు వేల తొమ్మిది పద్నాలుగు శానిటేషన్ దాదాపు ఎంతమంది ఉన్నారు? అప్పుడే రెండు వందల మంది ఉన్నారు, ఈ రోజు నూట తొంభై మంది ఉన్నారు. మొత్తం సిస్టమ్ ఆఫ్ మేనేజ్మెంట్ మొత్తం డిజార్డర్లో తెచ్చి జీతాలు.
ప్రారంభించి ఇప్పుడే చెప్పానన్న, స్వచ్ఛ సర్వేక్షణ్ ర్యాంకింగ్స్ లో కూడా మనం స్టేట్ లెవెల్లో సెవెంటీయత్ ర్యాంక్ లో ఉన్నాం. బిలో ఫిఫ్టీ రావాలని టార్గెట్ ఇచ్చాం ఈ సంవత్సరం. నేషనల్ లెవెల్లో బిలో ఫైవ్ హండ్రెడ్ రావాలని కూడా టార్గెట్ ఇచ్చాం. ఆ రకంగా ఇయర్ ఆన్ ఇయర్ మన ర్యాంకింగ్ కూడా మనం మెరుగుపరుచుకుంటూ ముందుకు వెళ్దాం.
తప్పకుండా
స్వచ్ఛ సర్వేక్షణ్ ర్యాంకింగ్స్ కూడా కంప్లీట్ హ్యాండ్ హోల్డింగ్ మేము ఇస్తాం.
Thank you,
year Swachhandhra corporation ఆ రకంగా we are with you and will work together. Thank you.
thank you, thank you so much.
మంగళవారం మధ్యాహ్నం మదనపల్లి పట్టణం పాత బైపాస్ రోడ్డు రామారావు కాలనీ సమీపంలో ఉన్న దినకర్ వైన్స్ కి ముప్పై సంవత్సరాల యువకుడు వచ్చి మద్యం సేవిస్తూ మృతి చెందిన ఘటన చోటు చేసుకుంది.
కల్తీ మద్యం తయారీ నేపథ్యంలో యువకుడు చనిపోవడంతో పలు అనుమానాలకు తావిస్తోంది. ఘటనా స్థలానికి టూ టౌన్ సీఐ రాజారెడ్డి చేరుకొని వివరాలను సేకరిస్తున్నారు. యువకుడు మృతి వివరాలు పోలీసుల దర్యాప్తులో తెలియాల్సి ఉంది.
చికిత్స నిమిత్తం చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా వైద్యులు పరీక్షించి మృతి చెందినట్లు నిర్ధారణ. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. వారంలో ఇదే కళాశాలలో ఇది రెండవ సంఘటన. నాలుగు రోజుల క్రితం విద్యార్థిని నందిరెడ్డి కళాశాల భవనంపై నుంచి దూకేసి తీవ్ర గాయాలతో వేలూరులో చికిత్స పొందుతుంది. వరుస ఘటనలతో భయాందోళనలో విద్యార్థులు. అక్రమ తయారీ కేసులో పక్కా ఆధారాలతోనే వైసీపీ మాజీ మంత్రి జోగి రమేష్ ని అరెస్టు చేయడం జరిగిందని టీడీపీ రాజంపేట పార్లమెంటరీ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ స్పష్టం చేశారు.
మంగళవారం నిమ్మనపల్లి కోడల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన ములకల చెరువు కల్తీ మద్యం తయారీ కేసులో ప్రధాన నిందితుడు జనార్దన్ రావు వైసీపీ మాజీ మంత్రి జోగి రమేష్ ఆదేశాల మేరకే ములకల చెరువు నర్సీపట్నంలో కల్తీ మద్యం తయారీ జరిగిందని తన వాంగ్మూలంలో కుండబద్దలు కొట్టారన్నారు. కల్తీ మద్యం తయారీలో ప్రమేయం ఉన్నప్పటి తంబళ్లపల్లి టీడీపీ ఇన్ఛార్జ్ దాసిరిపల్లి జయచంద్రారెడ్డిని సీఎం చంద్రబాబు నాయుడు సస్పెండ్ చేశారని, ఈ కేసులో ఎవరి ప్రమేయం ఉన్నా వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పడం ఆయన నిజాయితీకి నిదర్శనమని కొనియాడారు. అయితే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీకి చెందిన జోగి రమేష్ ప్రమేయం ఉన్నా ఆయనను వెనుకేసుకురావడం వారి అవినీతి మూలాలకు అద్దం పడుతుందన్నారు. జగన్మోహన్ రెడ్డి నిజంగా కల్తీ మద్యాన్ని ప్రోత్సహించినట్లయితే జోగి రమేష్ ని వైకాపా నుండి సస్పెండ్ చేసి తన చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని సవాల్ విసిరారు. జనార్దన్ రావుతో తనకు గతంలో సంబంధాలు ఉన్నాయని, వారు తమ ఇంటి సమీపంలోని నివసించేవారని చెప్పిన మాజీ మంత్రి తీరం నేరం రుజువైన తర్వాత ఆయనతో సంబంధాలు లేవని బుకాయించడం విడ్డూరంగా ఉందని విమర్శించారు. గత వైసీపీ ప్రభుత్వం తయారు చేసిన కల్తీ మద్యం సేవించి రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది మృతి చెందగా వేలాది మంది తీవ్ర అనారోగ్యం బారిన పడ్డారన్నారు. దీంతో వారి కుటుంబాలు అనేక ఇబ్బందులు పడుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇటీవల కాలంలో నేరం చేసిన వారు తమ కులాలకు ముడిపట్టే కొత్త సంస్కృతికి శ్రీకారం చుట్టారన్నారు. జోగి రమేష్ తన తప్పును కప్పిపుచ్చుకోవడానికి తన కులస్తులను ఉసిగొల్పడం సమంజసం కాదన్నారు.
గత వైసీపీ పాలనలో చంద్రయ్య అనే బీసీ చంద్రబాబు పేరు పలికినందుకు అమర్నాథ్ గౌడ్ అనే యువకుడు తన అక్కను వేధిస్తున్నారని ప్రశ్నించేందుకు అతి దారుణంగా హత్య చేశారన్నారు. అదేవిధంగా టీడీపీ సీనియర్ నాయకులు అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర, అయ్యన్న పాత్రులను అరెస్టు చేసినప్పుడు బీసీలు గుర్తు రాలేదా అని ప్రశ్నించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ నేతృత్వంలో రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి పదంలో దూసుకుపోతుందని, దీనిని జీర్ణించుకోలేక వైసీపీ నాయకులు అభివృద్ధిని అడ్డుకునేందుకు కుట్రలు పన్నుతున్నారన్నారు. ఇప్పటికైనా మాజీ సీఎం జగన్, వైసీపీ నాయకులు తీరు మార్చుకోకపోతే గత ఎన్నికల్లో వచ్చిన పదకొండు సీట్లు కూడా దక్కవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాజంపేట పార్లమెంటరీ మైనార్టీ అధికార ప్రతినిధి అన్వర్ బాషా, మాజీ సర్పంచ్ రాజన్న, సుధాకర్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
చేసిన వాళ్ళు ఇప్పుడు కొత్తగా రాజకీయాల్లో తన కులాన్ని అడ్డపెట్టుకుంటున్నారు. జోగి రమేష్ గారు అరెస్ట్ అయిన సందర్భంగా ఒక బీసీని ఇంత అన్యాయం చేస్తారా, గౌడ కులస్తుని ఇంత అన్యాయం చేస్తారా అని అతను ప్రశ్నిస్తున్నాడు. మేము ఈరోజు అడుగుతున్నాం, ఆనాడు వైసీపీలో తన అక్క వైసీపీ కార్యకర్తల చేతిలో ర్యాగింగ్ గురి అవుతా ఉందని చెప్పి అమర్నాథ్ గౌడ్ అనే అబ్బాయి ప్రశ్నిస్తే ఆ అబ్బాయిని అతి దారుణంగా చంపేశారే, అతను గౌడ కులస్తుడు మీకు గుర్తు రాలేదా, అతను బీసీ అని చెప్పి మీకు తెలియదా? అదేవిధంగా అచ్చెన్నాయుడు గారు పైల్స్ ఆపరేషన్ చేసుకుని ఇంట్లో బెడ్ మీద రెస్ట్ తీసుకుంటా ఉంటే అర్ధరాత్రిలో పోలీసులను పంపించి దారుణంగా నాలుగు వందల కిలోమీటర్లు తిప్పారే, అతను బీసీ అని చెప్పి ఈ వైసీపీ నాయకులకు గుర్తు రాలేదా? అదేవిధంగా కొల్లు రవీంద్ర గారిని అరెస్ట్ చేసినప్పుడు అతను ఒక బీసీ నాయకుడు అని చెప్పి మీకు తెలియడం లేదా? మరి అయ్యన్న పాత్రను కూడా అదేవిధంగా అరెస్ట్ చేశారు కదా, వీరందరూ బీసీలు కాదా? అంటే బీసీలకు ఒక న్యాయము, మీ పార్టీ కార్యకర్తలకు ఒక న్యాయము, ఇంకో పార్టీ కార్యకర్తలకు ఒక న్యాయం ఉంటుందా? కాబట్టి వైసీపీ నాయకులు గుర్తించాల, తప్పు చేసిన వాడిని తప్పుగా చూడాలా, అంతేగాని మన మన కులస్తుడు అని చెప్పి వెనకేసుకురావడం ఇది ముమ్మాటికి క్షమించరాని నేరము అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. చేసిన వాళ్ళు ఇప్పుడు కొత్తగా రాజకీయాల్లో తన కులాన్ని అంటబెట్టుకుంటున్నారు. జోగి రమేష్ గారు అరెస్ట్ అయిన సందర్భంగా ఒక బీసీని ఇంత అన్యాయం చేస్తారా, గౌడ కులస్తుని ఇంత అన్యాయం చేస్తారా అని అతను ప్రశ్నిస్తున్నాడు. మేము ఈరోజు అడుగుతున్నాం, ఆనాడు వైసీపీలో తన అక్క వైసీపీ కార్యకర్తల చేతిలో ర్యాగింగ్ గురి అవుతా ఉందని చెప్పి అమర్నాథ్ గౌడ్ అనే అబ్బాయి ప్రశ్నిస్తే ఆ అబ్బాయిని అతి దారుణంగా చంపేశారే, అతను గౌడ కులస్తుడు మీకు గుర్తు రాలేదా, అతను బీసీ అని చెప్పి మీకు తెలియదా? అదేవిధంగా అచ్చెన్నాయుడు గారు పైల్స్ ఆపరేషన్ చేసుకుని ఇంట్లో బెడ్ మీద రెస్ట్ తీసుకుంటా ఉంటే అర్ధరాత్రిలో పోలీసులను పంపించి దారుణంగా నాలుగు వందల కిలోమీటర్లు తిప్పారే, అతను బీసీ అని చెప్పి ఈ వైసీపీ నాయకులకు గుర్తు రాలేదా? అదేవిధంగా కొల్లు రవీంద్ర గారిని అరెస్ట్ చేసినప్పుడు అతను ఒక బీసీ నాయకుడు అని చెప్పి మీకు తెలియడం లేదా?
మరి అయ్యన్న పాత్రను కూడా అదే విధంగా అరెస్ట్ చేశారు కదా, వీళ్ళందరూ బీసీలు కదా? అంటే బీసీలకు ఒక న్యాయము, మీ పార్టీ కార్యకర్తలకు ఒక న్యాయము, ఇంకో పార్టీ కార్యకర్తలకు ఒక న్యాయం ఉంటుందా? కాబట్టి వైసీపీ నాయకులు గుర్తించాల, తప్పు చేసిన వాడిని తప్పుగా చూడాల, అంతేగాని మన మన కులస్తుడు అని చెప్పి వెనకేసుకురావడం ఇది ముమ్మాటికి క్షమించరాని నేరము అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో శ్రీరామచంద్రుని గుణగణాలను పరిచయం చేయడమే లక్ష్యంగా ఆరవ తరగతి నుంచి పదవ తరగతి వరకు చదివే విద్యార్థులకు రామాయణంపై పోటీ పరీక్ష నిర్వహించడం జరుపబడుతున్నాయని, ఈ పరీక్షలు రెండు వేల ఇరవై ఆరులో జనవరి ఇరవై రెండవ తేదీన ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాలల్లో ఒకేసారి నిర్వహించడం జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పట్టణంలోని ప్రముఖ వ్యాపారవేత్త గుత్తా హరికృష్ణ ఆధ్వర్యంలో రామాయణ పుస్తకాల ఆవిష్కరణ కార్యక్రమం విశ్వ హిందూ పరిషత్ కార్యాలయం నందు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ పుస్తకాలు తెలుగు మరియు ఇంగ్లీష్ భాషల్లో అందుబాటులో ఉన్నాయని, తద్వారా విద్యార్థులకు సులభంగా అధ్యయనం చేసి పరీక్షలకు సిద్ధం కావచ్చని అన్నారు. ప్రతి విద్యా సంస్థ యాజమాన్యం, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు సమన్వయంతో ముందుకు వచ్చి విద్యార్థులకు ఈ రామాయణ పరీక్షలో పాల్గొనేలా ప్రోత్సహించాలని విజ్ఞప్తి చేశారు. ఈ పోటీ పరీక్ష వల్ల పిల్లల్లో శ్రీరాముని సద్గుణ విలువలు మానవీయ కోణంలో అర్థమయ్యేలా అవగాహన పెంపొందించడం జరుగుతుందని దీని యొక్క ముఖ్య ఉద్దేశమని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రాంతీయ కార్యదర్శి కోటేశ్వరరావు, జిల్లా అధ్యక్షులు గట్టి రామ్మోహన్, కార్యదర్శి సోంపల్లి సురేష్ మరియు కార్యకర్తలు, హిందూ బంధువులు పాల్గొన్నారు.
గొప్పతనాన్ని పది పది మందికి తెలిసేట్టుగా చేసిన ఒక గొప్ప వ్యక్తి. ఇలాంటి వ్యక్తి గురించి మనం ప్రతి పిల్లవారికి ఒక ఆదర్శంగా తీసుకొని తల్లిదండ్రులు వాళ్ళ బిడ్డలను రాముని యొక్క ఆదర్శంగా చూపించి రాముని యొక్క విశిష్టతను తెలిస్తే వాళ్ళ బిడ్డలకు మంచి దారి దొరుకుతుందనే ఉద్దేశంతో ఈ రామాయణం గురించి ప్రతి స్కూల్లో మనం వీలైన స్కూల్లో చెప్పి వాళ్ళకి ఎగ్జామ్స్ పెట్టి వాళ్ళు మనం వాళ్ళ మంచి బహుమతులు అంటే చేయాలనే ఉద్దేశంతో ఈరోజు విశ్వ హిందూ పరిషత్ మదనపల్లి స్టేట్ వైడ్ కాకుండా మదనపల్లి విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం తీసుకోవడం జరగడం జరిగింది. అందులో భాగంగా ఈ బుక్కులు ఆవిష్కరించడం.
కుప్పం రెస్కో కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రెస్కో చైర్మన్ ప్రతాప్ మాట్లాడుతూ గత ఐదు ఏళ్లలో విచ్చలవిడిగా ఉద్యోగాలు ఇచ్చారు అని అన్నారు.
లైసెన్స్ లేకుండా గత ఐదేళ్లలో రెస్కోలో ఉద్యోగులు ఇచ్చారు. రెస్కోలో కొత్త ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ప్రజల వద్ద డబ్బులు వసూలు చేసుకుంటున్నారని మా దృష్టికి వచ్చింది. రెస్కోలో ఉద్యోగులు ఇప్పిస్తామని చెబితే ప్రజలు నమ్మకండి. రెస్కోలో కొత్త ఉద్యోగులు ఇప్పిస్తామని రెండు లక్షల నుండి ఐదు లక్షల వరకు ప్రజల వద్ద నుండి కొందరు తీసుకుంటున్నారని మాకు తెలిసింది. రెస్కోలో ఎలాంటి ఉద్యోగాలు లేవు. డబ్బులు తీసుకుని ఉద్యోగాలు ఇచ్చేందుకు ఎవరూ లేరు. డబ్బులు ఇస్తే ఉద్యోగాలు ఇప్పిస్తామని ఎవరైనా చెబితే తమ దృష్టికి తీసుకురండి. రెస్కోలో పనిచేస్తున్న ఉద్యోగుల ప్రమేయం ఉంటే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం.
గారికి మేము కంప్లైంట్ చేయబోతున్నాం. మా రెస్కోకి సంబంధించిన ఉద్యోగులు ఎవరైనా పాత్ర ఉంటే కూడా ఖచ్చితంగా వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటాం. యాక్చువల్లీ సస్పెన్షన్ కాకుండా అట్లాంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే టెర్మినేషన్కి మేము ప్రపోజల్ పెడతామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
కోసం జరిగిందా, పాత వాళ్ళ కోసం జరిగిందా ఈ విషయం?
అన్నా,
పాత వాళ్ళకే జరిగిందా, కొత్త వాళ్ళకే జరిగింది? ఇప్పుడు జరిగింది మీరు చెప్పిన రీసెంట్గా.
ఇప్పుడు రీసెంట్గా జరిగింది రీసెంట్గా జరిగింది కాబట్టి మేము దానికి మామూలుగా ఎవరో మాట్లాడుకుంటే పట్టించుకునేది కాదు. ఎందుకంటే ప్రజలు అన్నాక ఒక ఒక రకంగా నెగటివ్ పాజిటివ్ పార్టీలు అయిన తర్వాత విభిన్న
అంటే చైర్మన్ గారు అన్న క్వశ్చన్ ఏమంటే, అని ఒక రూమ్ ఇది ఉంది కదా, వాటి కోసం లాబింగ్ జరిగిందా, కొత్త ఉద్యోగాల కోసం లాబింగ్ జరిగిందా?
కాదు కాదు కొత్త ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి ఎవరో ఎవరి దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారనే మెసేజ్ మాకు వచ్చింది. దాంతో మా రెస్కోలో ఉన్న ఉద్యోగులకు కానీ సంబంధం లేదు, వీళ్ళెవరో థర్డ్ వ్యక్తి చీటింగ్ ప్రొఫెషనల్గా పెట్టుకున్న వ్యక్తులు ఎవరో చేస్తున్నారని ఒక మెసేజ్ వచ్చింది గ్రూప్గా ఫామ్ అయ్యి. ఇది పాత వ్యక్తులు, పాత ఉద్యోగాలు కాకుండా కొత్త ఉద్యోగాలు యామారిపోయే ఇంకొక రీజన్ ఏమంటే లాస్ట్ ఐదు సంవత్సరాల్లో ఉద్యోగాలు విచ్చలవిడిగా కల్పించడం వల్ల నిజమేనేమో ఈ పాలకవర్గం కూడా ఉద్యోగాలు ఇదే విధంగా ఇస్తారేమో అని చెప్పి ఐదు లక్షలు పది లక్షలు తీసుకున్న ఉద్యోగాలు ఇస్తారనే ఆలోచనలో ప్రజలు కూడా మోసపోతున్నారు. కాబట్టి మీ సభ మీ అందరి ద్వారా అందరికీ తెలియజేయాలని.
మదనపల్లి సమీపంలోని మిట్స్ డీమ్ టు బి యూనివర్సిటీ నందు మెకానికల్ ఇంజనీరింగ్ విభాగం వారి ఆధ్వర్యంలో రోబోటిక్స్ మరియు డ్రోన్ టెక్నాలజీలలో కృత్రిమ మేధస్సు యొక్క పాత్ర అనే అంశంపై అతిథి ఉపన్యాస కార్యక్రమాన్ని నిర్వహించినట్లు యూనివర్సిటీ ఉపకులపతి డాక్టర్ సి యువరాజ్ తెలిపారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Air Force technical adviser doctor T M Srinath Bengaluru పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ టిఎం శ్రీనాథ్ మాట్లాడుతూ కృత్రిమ మేధస్సు ప్రపంచ సాంకేతిక రంగంలో విప్లవాత్మక మార్పులు తీసుకువచ్చిందని అన్నారు. విద్యార్థులు మరియు అధ్యాపకులు నూతన సాంకేతికతలపై అవగాహన పెంచుకొని పరిశోధనలపై దృష్టి సారించాలని అన్నారు. ముఖ్యంగా రోబోటిక్స్ మరియు డ్రోన్ సాంకేతికతల్లో ఏఐ వినియోగం వేగంగా పెరుగుతోంది అని, ఏఐ ఆధారిత రోబోట్లు ఇప్పుడు పరిశ్రమల్లో ఉత్పత్తి, నాణ్యత నియంత్రణ మరియు ఆటోమేషన్ ప్రక్రియలో మరింత సమర్థవంతంగా పనిచేస్తున్నాయని తెలిపారు. వీటి సహాయంతో మానవ శ్రమ తగ్గి ఉత్పత్తి సామర్థ్యం పెరుగుతుందని అన్నారు. ఇదే విధంగా డ్రోన్ సాంకేతికతలో కూడా ఏఐ వినియోగం విస్తృతమవుతోంది. స్మార్ట్ డ్రోన్లు వ్యవసాయం, రక్షణ, విపత్తు నిర్వహణ, ఫోటోగ్రఫీ మరియు రవాణా రంగాల్లో కీలక పాత్ర పోషిస్తున్నాయని, ఏఐ సాయంతో డ్రోన్లు స్వయంచాలకంగా మార్గాన్ని గుర్తించడం, అవరోధాలను తప్పించుకోవడం మరియు గమ్యస్థానానికి సురక్షితంగా చేరడం వంటి పనులు చేయగలుగుతున్నాము. నిపుణుల అంచనా ప్రకారం రాబోయే దశాబ్దంలో ఏఐ ఆధారిత రోబోటిక్స్ మరియు డ్రోన్ టెక్నాలజీ భారతదేశంలో పరిశ్రమల ఉత్పత్తి, వ్యవసాయ అభివృద్ధి మరియు రక్షణ రంగాలను పూర్తిగా మారుస్తోంది. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు మరియు ప్రైవేట్ సంస్థలు ఈ రంగంలో పరిశోధన, శిక్షణ మరియు స్టార్టప్లకు మద్దతు ఇవ్వడం ద్వారా దేశాన్ని ఏఐ ఆధారిత ఆవిష్కరణల కేంద్రంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ టీజీ రవికుమార్, అధ్యాపకులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.